హాయ్ అందరికీ, ఈరోజు వీడియో మసాలా మజ్జిగ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. మసాలా మజ్జిగకి 1 కప్ పెరుగు తీసుకోండి. పెరుగు అయితే అసలు పులుపే ఉండకూడదు, అప్పుడే ఫ్రెష్గా తోడుకున్న పెరుగే తీసుకోవాలి మసాలా మజ్జిగ కోసం. అసలు మజ్జిగే తాగనోళ్ళు ఈ మజ్జిగని ఒక్కసారి టేస్ట్ చూస్తే చాలు, డైలీ ఇదే తాగుతామంటారు, అంత బాగుంటుంది మజ్జిగ. ఇందులో ఒక 10 ఫ్రెష్ పుదీనా ఆకులు వేసుకోండి, సరిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసుకోండి అండ్ 1 ఇంచ్ అల్లంని తురిమి వేసుకోండి. కొంచెం పచ్చిమిర్చిని వేసుకోండి. చూసారు కదా ఎంత చిన్ని పచ్చిమిర్చి వేసానో, అంతైతే సరిపోతుంది. పెద్ద తీసుకున్నారు ఇంకా ఘాటుకి తాగలేరు. 2 లెమన్స్ని మధ్యలో కట్ చేసి అలా వేసుకున్నాను. అండ్ ఇందులో అయితే డ్రై రోస్ట్ చేసుకున్న జీరా powder, black salt, pink salt ఉంది. పింక్ సాల్ట్, బ్లాక్ సాల్ట్ అయితే తగినంత వేసుకోండి. జీరా అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే జీరా డైజెషన్కి మంచిది కాబట్టి. ఇవన్నీ వేసాక మూత పెట్టేసి బాగా బ్లెండ్ చేసుకోండి. బ్లెండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒక కప్పు పెరుగుకి మనం, అంటే నేను కొలత ఎలా తీసుకున్నానంటే ఒక గ్లాస్ పెరుగు తీసుకున్నా కదా, దానికి 2.5 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. మళ్ళీ మూత పెట్టేసి బ్లెండ్ చేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత బ్లెండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలాగా ఒకసారి వడగట్టుకోండి, ఎందుకంటే అడుగున పిప్పి వచ్చిద్ది. మేము పిప్పితో తాగుతాము మాకేం పర్లేదు అనుకుంటే తాగేసేయండి. అలాగే లేదు పిల్లలకి ఇచ్చేటట్టయితే అలా వడగట్టేసి ఇచ్చేసేయండి, చాలా ఇష్టంగా తాగుతారు. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ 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 వీడియోకి లైక్ చేయండి. సబ్స్క్రైబ్డ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఆల్, పర్సనలైజ్డ్, నన్ అని 3 ఆప్షన్స్ వస్తుంది. ఆల్ అని టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మీరు చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పడం అసలు మర్చిపోకండి.
సమ్మర్కి.
పర్ఫెక్ట్ మజ్జిగ అని చెప్పొచ్చు. కాకపోతే ఇందులో పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు చాలా కొద్దిగానే వేసుకోండి.